హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనలో చాలామంది అద్దె ఇళ్లలో ఉంటారు. అద్దె ఇళ్లలో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో హోమాలు చేయించడం, సత్యనారాయణ వ్రతం ఇలా ఎన్నో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అయితే అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడకుండా హడావిడిగా ఇల్లు మారుతారు. తొందరపాటులో అద్దె ఇళ్లను ఖాళీ చేస్తుంటారు. అయితే మనం ఉండేది సొంతిల్లు అయినా అద్దె ఇల్లు అయినా కొన్ని ఆచారాల నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఈ సందర్భంగా అద్దె ఇంట్లోకి ఎప్పుడు మారాలి, ఏ రోజున మారితే కలిసొస్తుంది, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే కొంతమందికి సొంతింటి కల ఉంటుంది. భూములు కొనాలని, ఆస్తులు కొనాలనే కోరిక ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది సొంతిల్లు అయినా అద్దె ఇల్లు అయినా ఇంట్లో దేవుడిని పూజిస్తాము. దేవుడిని పూజించడం వల్ల మన ఇంటిని దేవాలయం సమానంగా భావించాలి. మనలో చాలామందికి సొంతిల్లు కట్టుకోవాలన్న ఆశ ఉంటుంది, కానీ డబ్బు సమస్యల వల్ల అద్దె ఇంట్లోనే జీవనం కొనసాగిస్తారు. అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. అయితే ఇల్లు ఇలా మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న పలంగా ఇల్లు మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్దె ఇంట్లోకి మారాలనుకునేవారు శ్రావణ మాసం, భాద్రపదం, ఆషాఢం వంటి మాసాల్లో మారితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం మరియు గురువారం రోజున అద్దె ఇంట్లోకి మారచ్చు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం ఇల్లు మారచ్చు. అయితే సోమవారం అలాగే మంగళవారం రోజున అద్దె ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో మాత్రం అద్దె ఇల్లు మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన హిందూ సాంప్రదాయాల ప్రకారం సొంతింట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం అలా పాలు పొంగించకూడదని వేద పండితులు చెప్తున్నారు. అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా ఉన్నాయి, చాలా తక్కువగా ఉంటాయట. అలాగే అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల దాని నుండి వచ్చే పుణ్యఫలితం అంతా ఆ ఇంటి యజమానికే వెళ్తుందట.
సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసొస్తాయి. అలాగే సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. సొంత ఇండ్లు కట్టుకోవాలంటే శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. దక్షిణముఖంగా ఉండే ఇండ్లలోకి అధికంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇండ్లలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. చెప్పుల షాపు సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి కలిసి వస్తుంది. మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఇంటి దగ్గర ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తూ ఉంటుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్న గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉన్న అలాంటివి ఇంటిని ఎంచుకోవద్దు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదు. మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. ఇది మీ ఇంటికి మాత్రం కలిసి రాదు. వాస్తుశాస్త్రం ప్రకారం పడక గదిలో టీవీలు ఉండకూడదు. వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం తలుపుకి ఎదురుగా అద్దం పెట్టుకోండి. తలుపుకు ఎదురుగా అద్దం పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే పూజ గదిలో శ్రీ యంత్రం పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అద్దె ఇంట్లో పూజ గది విడిగా లేని వారు పంచముఖ హనుమంతుని పటం పెట్టకూడదు. అద్దె ఇంట్లో ఉండే పూజ గది ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో నీటిని శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ నశించిపోతాయి. మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మీరు ఉండే అద్దె ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రం వంటగది ఉండాలి. నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. ఇక టాయిలెట్ల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దక్షిణం మరియు పడమర దిశలోనే టాయిలెట్స్ ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసొస్తుందా లేదా అని మూడు నెలలలోపే తెలుసుకోవచ్చు. అద్దె ఇంట్లోకి అడుగుపెట్టిన మూడు నెలల్లో ఏవైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు ఖాళీ చేసేయండి. మీరు అద్దె ఇంట్లో ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోండి. తిథుల ప్రకారం కూడా అద్దె ఇండ్లలోకి మారవచ్చు. పాడ్యమి, పంచమి, విదియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో ఇల్లు మారితే చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు.
చూసారుగా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమో శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.